Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, మాకు చెప్పాను కదా పండగ వస్తుంది అనేసి, ఇంకో మూడు ఇంకో రెండు రోజుల్లో మా పాడేరు పండగ అనమాట. సో చాలా పెద్ద జాతర చేస్తారు. ఇంకా పండగ కోసం అయితే లాస్యకి డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కుట్టేసుకున్న తర్వాత నాది కూడా స్టిచ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఈ క్లాత్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేశానని. ఫస్ట్ ఫ్రాక్ కోసం అనేసి ఇదైతే మామూలుగానే వెళ్ళి కొన్నాను, మొన్న వీడియోలో చెప్పాను కదా. కాకపోతే ఇప్పుడు ప్లాన్ మారిపోయింది అనమాట. ఇది ఫ్రాక్ కోసం తెచ్చాను, కానీ ఇది పటియాల డ్రెస్ కుడదాం అనుకుంటున్నాను లాస్యకి, అది చాలా బాగుంటుంది దానికి. ఇది టాప్ పెట్టేసి ఇది ప్యాంటు చున్నీలా పెడదాం అనుకుంటున్నాను. మిగిలితే వీలైతే మిగిలితే నేను కూడా సేమ్ డ్రెస్ స్టిచ్ చేసుకుంటాను, లేదంటే లేదు. ఇది చూద్దాం. ఫస్ట్ అయితే ఇది ప్యాంటు కట్ చేసుకుంటాను అనమాట. ఏదో పర్టిక్యులర్గా కొలతలు ఏం లేవు, ఇది ఉంది కదా దాంతో పటియాల హెవీ పటియాల రావాలి. సో ఫుల్ సర్కిల్ పట్ పటియాల అనమాట. అడ్డలేదు. ఫస్ట్ అయితే లాస్య కోసమని లాస్య డ్రెస్సే కట్ చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు తీసుకున్న క్లాత్ వచ్చేసి ప్యాంట్ కోసం చెప్పాను కదా, పటియాల ప్యాంట్ కోసం అనేసి. ఇంకా ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను. ఎలాంటి కొలతలు ఏమీ లేవండి, జస్ట్ అంచనా కొద్దీ నాకు ఏమైనా డౌట్ వస్తే లాస్యని పిలిచి కొల కొలత తీసుకుంటాను అనమాట. ఇంకా ప్యాంట్ అయితే ఈజీగా కట్ చేసేసాను. ఇది మొత్తం పటియాల అలా వచ్చి కింద కూడా బెల్ట్ వస్తుంది అనమాట కాళ్ళ దగ్గర. సో ఇంకా మిగిలిన క్లాత్ వచ్చేసి బెల్ట్ కోసం అనేసి కట్ చేసేస్తున్నాను. ఇది ప్యాంట్ క్లాత్కి ప్యాంట్కి సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి మొన్న స్టిచ్ చేసిన డ్రెస్ ఉంది కదా, ఆ సేమ్ కొల తీసుకుంటున్నాను టాప్ కోసం అనేసి. బ్లూ కలర్ టాపు, అదే బ్లూ కలర్ క్లాత్ తీసుకున్నాను కదా, దానికి వచ్చేసి లాసీ టాప్తో సైజ్ తీసుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం అంచనా వచ్చేస్తుంది అనమాట ఎంత సరిపోద్ది ఏంటి అన్నది. అందుకే పర్టిక్యులర్గా కొలతలు అలాంటివి ఏమి ఎక్కువగా నేను ఇది చేయను. సో అంచనా కొద్దీ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇది టాప్ కోసం. టాప్ వచ్చేసి షార్ట్ టాప్ లానే వస్తుంది, మరీ ఫుల్గా కాకుండా. ఫ్రాకే స్టిచ్ చేద్దాం అనుకున్నాను దానికి కూడా, కానీ సరిపోదు, కింద క్లాత్ సరిపోదు అనమాట. పైన అయితే సరిపోద్ది కానీ కిందది వేరే క్లాత్ పెట్టాను కదా, అది సరిపోదు. దానికి నాకు గౌన్ ఇద్దరికి ఫ్రాక్లు అయితే క్లాత్ సరిపోదు అనేసి ఇంకా పటియాల అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇద్దరివి సేమ్గా ఉంటాయి కదా, ఫ్రాక్స్ అయితే ఇంకా బాగుండు. నేను ఏం చేశానంటే ఈ క్లాత్ తీసుకున్నాను కదా, ఇందులో ఒక మీటర్ వచ్చేసి దేవుడి మూల కర్టన్ లాగా యూస్ చేశాను. అది కూడా ఉండుంటే ఇంకా సరిపోయేది దానికి నాకు కూడా. కాకపోతే అది కర్టన్లా యూస్ చేశాను అనమాట. ఇంకా చున్నీ కోసం ఫస్టే కొంచెం క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా మిగిలిన క్లాత్ అంతా కూడా నా ఫ్రాక్ కోసం సరిపోద్ది అనమాట. చున్నీకి కొంచెము అండ్ ప్యాంటుకి కొంచెం తీసుకున్నాను. మిగిలిందంతా ఇంకా నేను నా ఫ్రాక్ కోసం స్టిచ్ చేసేద్దామని ఇంకా అది పక్కన పెట్టేశాను. లాస్య కోసం వచ్చేసి ఇంకా హ్యాండ్స్ కూడా బ్లూ కలర్ హ్యాండ్సే పెడుతున్నాను అనమాట. ఆ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే బాగుంటుందా లేదా అని జస్ట్ ట్రైల్ వేస్తున్నాను అనమాట. ఆ క్లాత్ ఉంది కదా, అది వచ్చేసి చుట్టూరా కుర్చీలు పెట్టేసి ఒకవేళ ఫ్రాక్ అయితే అలానే వస్తుంది కాబట్టి సెట్ అవుద్దా లేదా, నాకు బాగుంటుందా లేదా అని ముందుగానే చేస్తున్నాను. లేకపోతే స్టిచ్ చేసి అనవసరంగా వేస్ట్ అయిపోద్ది. ఇంతకుముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్రాక్ స్టిచ్ చేసుకొని అలానే ఇంకా నేను వేసుకోలేదు, మా ఆయనకి నచ్చలేదు ఆ కలరు, ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. అలానే వేస్ట్ అవ్వకూడదు కదా అని ముందే చూసుకుంటున్నాను. బాగుంది అనిపించింది. ఇంకా బాగుంది అనిపించిన వెంటనే ఇంతకుముందు డ్రెస్ కోసము లైన్ లోపల లైనింగ్ కట్ చేసుకొని ఉన్నాను అనమాట. ఆ కలరు దీనికి కరెక్ట్ సరిపోతుంది, బ్లూ కలరు ఆ లైనింగ్. సో ఇంకా అలా అని చెప్పి ఆ లైనింగే తీసి హాఫ్ హాఫ్ కట్ చేస్తాను అనమాట. మిగతా హాఫ్ వచ్చేసి ఇందాక లాస్ట్ డ్రెస్కి లైనింగ్ వేయలేదు కదా, దానికి సెట్ చేసేస్తున్నాను. మిగిలిన నేను కట్ చేసుకున్న దాంట్లోనే మిగిలిన పీస్ వచ్చేసి లాస్ట్ దానికి కూడా కట్ చేసాను. ఇంకా నాకు దానికి ఒకే లైనింగ్ సరిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే లాస్ట్దే కుట్టాను. నాకేంటంటే ఈ స్టిచ్చింగ్ విషయంలో ఏదైనా డ్రెస్ కుట్టుకోవాలనుకున్నా, దానికి ఏమైనా కుట్టాలనుకున్నా అది ఎంత బేగ కుడతానా అని ఆతృత ఎక్కువ అనమాట. ఇంక అందుకే అది కట్ చేసిన వెంటనే ఒక పక్క వంట చేసుకుంటూ ఇది కుట్చే కుట్టేశాను. ఇంకా టాప్ అయితే కుట్టేశాను అనమాట. నేను పర్టిక్యులర్గా స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో చూపించట్లేదు, ఎందుకంటే అది చాలా పెద్ద పని అండి. ఫోను అస్తమానం ఇక్కడ అక్కడ మార్చుకొని ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా చెప్పాలి. అలా చెప్పాలనుకుంటే సో నాకు అవ్వదు కాబట్టి నాకు కొంచెం దాన్ని ఎక్కువ టైం దానికి పెడుతున్నానని అనిపిస్తుంది. సో మ్యాక్సిమము ఎక్కువ స్టిచ్చింగ్ అంటే అన్న వీడియోస్ చూసే వాళ్ళందరూ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉండరు కదా, సో మీకు బోర్ కొడుతుంది. అందుకని చెప్పి నేను పర్టిక్యులర్గా స్టిచ్చింగ్ చేసేది కటింగ్ చేసేది చూపించట్లేదు. మీకు ఎవరికైనా మీలో ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే నేను ఫస్ట్ అసలు స్టార్టింగ్ ఎలా నేర్చుకున్నాను అన్నది చెప్తాను. ఇంకా ప్యాంటు చున్నీ కూడా స్టిచ్ చేశాను అనమాట. చున్నీకి వచ్చేసి మిగిలిన క్లాత్ ఉంటే అది అటాచ్ చేసి చివరిని కుట్టేసి దానిపైన బెల్ట్ టైప్లో పెట్టాను. మరి ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా అనేసి ఇంకా దాన్ని కుట్టేసిన తర్వాత నాదైతే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ స్టిచ్చింగ్ నేర్చుకున్నది పాత బట్టలు ఏమైనా ఉంటాయి కదా, మన డ్రెస్సులు కానీ లేదంటే బ్లౌజులు కానీ. మనం బ్లౌజులు నేర్చుకోవాలనుకుంటే ఏదైనా పాత బ్లౌజ్ ఏదైనా ఉంటే ఆ పార్ట్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుట్లిప్పేసుకోండి. ప్రతి
ఒక బ్లౌజ్కి ఎన్ని పార్ట్స్ అయితే అటాచ్ చేసి కుట్టారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీరు ఆ దారం ఉంటుంది కదా స్టిచ్చింగ్ చేసిన దారం, అవన్నీ ఇప్పేసుకొని అది చూసుకోండి ఫస్ట్ ఆ షేప్ ఎలా వచ్చింది మీది. ఒకవేళ మీ బ్లౌజ్ అనుకుంటే మీ సైజే కాబట్టి మీరు ఆ క్లాత్ ఏదైతే ఉందో దానికి ఒక వన్ ఇంచ్ అలా వదిలేసి దాని కొలతలతో, అంటే ఇప్పుడు మీరు లైనింగ్ కట్ చేసే క్లాత్ పైన పెట్టి సేమ్ యాజ్ it ఈస్గా అలా కట్ చేసేవచ్చు అనమాట. నేను నేర్చుకున్నదైతే అదే, నేను చెప్పడం అలా చెప్తున్నాను, కొందరికి అర్థమవుద్ది కొందరికి అర్థం కాదు. కానీ ఈజీగా కొంచెమైనా తెలిసిన వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇంకా డ్రెస్సుల విషయానికి వస్తే డ్రెస్సులు కూడా సేమ్ నేను అలానే నేర్చుకున్నాను. డ్రెస్సులు అంటే టాప్స్ కానీ ప్యాంట్స్ కానీ నా దగ్గర ఉన్న పాత డ్రెస్సులు ప్యాంట్లు అవన్నీ సేమ్ ఏ పార్ట్కి ఆ పార్ట్ విప్పేసి ఆ పార్ట్ని నేను కుట్టబోయే క్లాత్ పైన పెట్టి కట్ చేయడం నేర్చుకున్నాను అనమాట.
లాస్ట్ బట్టలు మడతెట్టుకుంటుంది. లాస్ట్ బట్టలు మా బట్టలు వదిలేస్తుందండి.
మనం ఈజీగా ఎవరి దగ్గర నేర్చుకోకుండా మన అంతటా మనకు అర్థం అవ్వాలి అనేసి అంటే కొంచెం కష్టమే.
హాయ్ చెప్పు.
కాకపోతే నాకు కొంచెం దాని మీద చిన్నప్పటి నుండి ఎందుకో తెలియదు కానీ ఈ స్టిచ్చింగ్ మీద అలాంటి వాటి మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడం బట్టి నేను నా అంతటి నేను నేర్చుకున్నాను.
వీడియోస్ ఎందుకు వైరల్ చేయడం మంచిగా బద్ధకమా?
నాకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అదే నేర్చుకోవాలని అనుకున్నాను.
అలా నాన్న కూడా మడత
కాకపోతే యూట్యూబ్ పరంగా వచ్చాను అనమాట. నాకైతే చిన్నప్పటి నుండి స్టిచ్చింగ్ పరంగా చాలా ఇష్టం, స్టిచ్చింగ్ నేర్చుకోవాలని, మంచి మంచి మోడల్గా కుట్టాలని ఇలా అలా బోల్డ్ ఉండేవి. సో ఆ ఇంట్రెస్ట్తోనే నా అంతటి నేనే నేర్చుకున్నాను.
నీ బీరువా పెట్టేసి.
ఇక్కడ వచ్చేసి లాస్య బట్టలు మడతెట్టుకుంటుంది, దాని బట్టలు మాత్రమే మడతెట్టుకుంటుంది, మాది మడతెట్టదంట. సో మడతెట్టేసుకొని ఇంకా బీరువాలో పెట్టేసుకుంటుంది. పోనీలేండి దాని పని అదైనా చేసుకుంటుంది కదా అని నేను కూడా ఇంకేమనలేదు. ఇంక నా స్టిచ్ నాది వచ్చేసి బ్లౌజు అవన్నీ అటాచ్ చేసాను. పై పార్ట్ కింద పార్ట్ అటాచ్ చేసి కుట్టేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి హ్యాండ్స్ కుడుతున్నాను అనమాట. హ్యాండ్స్ కుట్టేసిన తర్వాత ఇంకా సైడ్లు జాయిన్ చేసుకొని వచ్చేయడమే. ఇంకా బ్యాక్ సైడ్ కొంచెం మనకి షేప్ రావాలి అనేసి అంటే మనం వేసుకునేటప్పుడు కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి నేను వచ్చేసి తాళ్ళు అవి కూడా పెట్టుకుంటున్నాను అనమాట. తాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది కూడా, కట్టుకోవడానికి ఉంటుంది, వెనకాల మనకు షేప్ మంచిగా వస్తుంది అనేసి తాళ్ళు కూడా పెట్టుకున్నాను. ఇంకా రెండు పక్కలు కూడా హ్యాండ్స్ కొంచెం చూసుకున్నాను అనమాట, ఎంత పొడవు ఉంటే బాగుంటుందని.
ఇంకా
అది చూసుకొని అది కూడా ఒక మడత, రెండు మడతలు, రెండు ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ కూడా సైడ్లు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా టోటల్ డ్రెస్ మొత్తం సైడ్న స్టిచ్ చేస్తాను అనమాట. ఇంకా లోపలైతే ఇలా ఉంది. లాస్ట్కి చూపిస్తున్నాను నేను ఇప్పుడు. నేను అలా వేసుకున్నప్పుడు సైడ్లు ఇంకా కిందది అటాచ్ చేయలేదు, జస్ట్ పైది మాత్రమే కలిపి కుట్టాను అనమాట సైడ్ జాయింట్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కిందది మొత్తం ఏకంగా కిందన ఉంటుంది కదా కట్ చేసింది, అవన్నీ కూడా కుట్టేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా సైడ్ జాయింట్ చేసుకొని ఆ థ్రెడ్స్ కుట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. వెనకాల తాళ్ళు కుట్టేసుకుంటే అయిపోయినట్టే. ఇదేంటంటే ఫస్ట్ లైనింగ్ డ్రెస్ తాలూకుది ఉందని చెప్పాను కదా, ఆ లైనింగ్ వచ్చేసి నా కోసం కట్ చేసింది కాదనమాట. సో అదేంటంటే కొంచెం లావుగా కట్ చేశాను, కొంచెం పెద్ద సైజు. ఆ సైజు బట్టి ఏంటంటే దీనికి కూడా చాలా ఎక్కువ క్లాత్ పట్టేసింది. తర్వాత నేను స్టిచ్ చేసిన తర్వాత చూస్తే చాలా వరకు కట్ చేసేసాను అనమాట. సో చాలా క్లాతే వేస్ట్ అయిపోయింది. ఇంకా వేసుకొని చూసాను, డ్రెస్ కూడా వేసుకొని చూసిన తర్వాత అంత బాగానే ఉంది, సెట్ అయిపోయింది, సూపర్ వచ్చింది. కాకపోతే నెక్ దగ్గర బాగా ప్లెయిన్గా ఉందన్నమాట, ఏమైనా ఉంటే బాగుండు అని అనిపించింది. ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను ఈజీగా థ్రెడ్ వర్క్ ఎలా చేసుకోవాలి అనేసి. ఇంకా సెర్చ్ చేసిన వెంటనే నాకు ఈజీగా ఫాస్ట్గా అయ్యేది వచ్చేసి ఇది కనిపించింది. చిన్న చిన్ని ఫ్లవర్స్ లాంటివి. ఇది సిల్క్ థ్రెడ్తో వేసుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. నా దగ్గర అది లేదు, నార్మల్ థ్రెడ్డే ఉంది. ఇంకా దాంతోనైతే బ్లూ వైట్ మధ్య మధ్యలో వైట్, అదే white plus blue, sky blue, ఆ రెండు మధ్య మధ్యలో పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇంకా దీని తర్వాత ఎలా కుట్టాను ఏంటి అన్నది లాంగ్ వీడియోలో, లాంగ్ వీడియో తీయలేదు, షార్ట్ వీడియో తీస్తాను అనమాట. ఇంక షార్ట్ వీడియో క్లిప్సే యాడ్ చేస్తాను. ఆల్రెడీ నేను దీని గురించి షార్ట్ వీడియో పెట్టాను కదా, అందులో క్లిప్స్ ఇందులో యాడ్ చేస్తాను. ఇంకా ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను. ఓన్లీ జస్ట్ రౌండ్కి చిన్నగా వేసుకున్నాను అనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్. కొంచెం ఏదో చేయి తిరుగుతుంది కాబట్టి ఈ మాత్రం కూడా రాని వాళ్ళు పాపం బాధపడాలి మరి, ఎందుకంటే ప్రతిదానికి డబ్బులు ఇచ్చుకోవాలి కాబట్టి ఏం చేయించుకోవాలన్నా. సో మనమే కొంచెంగా ఏదో ట్రై చేస్తే మాత్రం వచ్చేస్తుంది. సో షార్ట్ వీడియో క్లిప్ అయితే ఇదే చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది ఇంకా దగ్గరగా చూపించలేదు కానీ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి.
ఇంకా లాస్ట్ ఇయర్ డ్రెస్ కూడా బాగా వచ్చింది. వేసి చూడాలి మరి ఎలా ఉంది ఏంటి అనేది, వేసిన తర్వాత తెలుస్తుంది. దానిది అయితే దాన్ని కూడా మామూలు బాగానే ఉంది చూడడానికి, కానీ వేస్తేనే కదా ఇంకా లుక్ వచ్చేది. సో టాపు, ప్యాంటు, చున్నీ ఇలా స్టిచ్ చేస్తాను కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా దీనికి ఎలాస్టిక్ వేయాలి.
వేసిన తర్వాత ఇంకా చెప్పాను కదా పండగ కోసం కుట్టుకుంటున్నామని, పండగకి వేసుకున్న తర్వాత కూడా వీడియో పెడతాను. అప్పుడు ఎలా ఉందో మాత్రం మీరు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు.
ఆ పండగ
పండగ మా పాడేరు పండగ ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. నాకు తెలిసి చాలామంది యూట్యూబర్సే వచ్చే ఉంటారు, కానీ ఎవరెవరా అని తెలియదు అనమాట. ఎందుకంటే అంత ఫేమస్, అంత మంచిగా జరుగుద్ది మా పాడేరులో పండగ అయితే. సో ఆ వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా చూస్తారనేసి అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో డ్రెస్ పిక్స్ అయితే యాడ్ చేశాను అనమాట. చెప్పాను కదా ఇది షార్ట్ వీడియోస్లో క్లిప్స్ యాడ్ చేస్తాననేసి, అవే ఇవ్వనమాట. సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికి.